నవేడేస్ పాత రోజుల ఎలక్షన్ వేరు, పోయినసారి ఎలక్షన్ ఈసారి ఎలక్షన్ వేరు. అంటే రోజు రోజుకు ఈ ఛానల్స్ బలం పెరిగిపోతుంది. అంటే మాకు యూస్ఫులే కనుక మేము కంటికి రెప్పలా వాడుకోవాలి. ఎంత వాడుకుంటే అంత లాభం. ఎవరైనా పోటీ చేసిన క్యాండిడేట్ కావచ్చు, క్యాండిడేట్ పోటీ చేసిన వాళ్ళ పార్టీకి కావచ్చు. కనుక మీ సహకారం ఎంత మాకు అందిస్తే మాకంత విజయానికి మేము దూసుకెళ్తాం. ఇవాళ రేపు ఒకతను బర్రెల దగ్గర పేడ తీస్తున్నాడు. నేను మా దగ్గర సుభాష్ రెడ్డి అని పెద్ద లీడర్, ఆయన ఆయన రెండు వందల ఎకరాల రైతు ఉంది. నేను మాట్లాడుతున్నాను, అది కాదు అన్నానే నాకు చెప్తున్నాడు, ఏ తమ్ముడు అది కాదు సుబ్బు అని మాట్లాడుతున్నాడు. ట్రింగ్ ట్రింగ్ అని పేరు మోగింది ఫోన్. ఫోను పశువుల అదే గుడ్డ కట్టేసి తోటి ఇందులో టైం అవుతుంది ఏంటన్నట్టు చూసిన, చూస్తే పేడకళ్ళు తీసినోడు అటు వంగే ఉన్నాడు. ఈ జేబులోంచి సెల్ ఫోన్ తీసి తని హలో అని మాట్లాడుతున్నాడు. వారిని అక్కడ దాకా పోయింది సెల్ ఫోన్ అనుకున్నాం. మామూలుగా నాట్లేసేటోళ్ళు కూడా టీవీలో ఏమొస్తున్నాయి, ఏం న్యూస్లు వస్తున్నాయి కూడా వాట్సాప్లో చూసుకుంటున్నారు. అంటే అంత దూరం వెళ్ళిపోయింది వీటి ప్రాముఖ్యత. కానీ ఎలక్షన్స్కి అయితే ప్రాణవాయువుతో సమానం, ఆక్సిజన్తో సమానం. కనుక నేను ఇప్పుడు మిమ్మల్ని వ్యూవర్స్ ఎంతమంది నేను అడిగి తెలుసుకుంది, ఎందుకంటే నేను పాలు గారికి చెప్తాను, ఈ ఛానల్ ఈ ఛానల్కి ఇంతమంది అని వాళ్ళు కూడా తెలియాలి కనుక వాళ్ళు చెప్పాలి. పోతే మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మంచి చెడు మంచి తెలుసు, చెడు తెలుసు, చెడ్డోడెవడో తెలుసు, మంచోడెవడో తెలుసు, పనోడెవడో తెలుసు, పందొంగ తెలుసు. కనుక కాస్త పని మనుషుల్ని కొద్దిగా ఎంకరేజ్ చేస్తే కావాల చేసినోడు రూపాయి పాల పని చేస్తాడు. డిస్కరేజ్ చేస్తే ఏ వద్దులేరని ఒక మంచి సేవకుడు ప్రజలకు సేవ చేయడానికి ఉంటున్నాడు, వెనక్కు వెళ్ళిపోయాడు. చెడ్డోడే ముందుకు.
ఇక డబ్బు, ఇది ఎన్ని రకాల ప్రలోభాలకైనా గురి చేస్తుంది డబ్బు మందు. కానీ డబ్బు మందు కాదు మనం ఎక్కుతుంది. ఆ ఎలక్షన్ పదిహేను రోజులే నేను మునుగోడు ఎలక్షన్ చూసినా ఎవరిని చూసినా ఇక్కడే ఉన్నారు. అందరు ఇట్లా నిద్రపోతుంటారంటే నిద్రపోతు కాదు. మందు లేకుంటే మొత్తం ఒకసారి ఎడిక్ట్ అయిపోతుంది. మందు లేకపోతే కాళ్ళు చేతులు పనిచేయమని కూర్చు కూడా ఆడదు. ఏం చేస్తాడు అప్పుడు? ఏం దొరికితే తాగుతాడు, నాలుగు రోజులు పని చేస్తారు. సెక్యూరిటీ దగ్గర నుంచి వాళ్ళే చూసుకోవాలి, ఇంకొకరు చూడలేరు, రానియరు. కానీ ఆ జాతర జరిగినన్ని రోజులు తాగుతూనే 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 ఉంటాడట. మూడు నెలల లోపల చచ్చిపోతాడు. నేను ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను విన్నాయి. వాటర్ కూడా కలిపి ఎలక్షన్లో ఉన్న పదిహేను రోజులు వన్ మంత్ తాపిస్తాడు తర్వాత. కనుక మన పరిసరాలు బాగుపడాలి, మన పిల్లల బతుకులు బాగుపడాలి, మన పిల్లలకు చదువులు ఉండాలి, మన పిల్లలకు ఫ్రీగా చదువులు చెప్పే చెప్తానని వచ్చారు. మరి కే ఏ పాల్ గారు ఫ్రీ వైద్యం అని వచ్చారు, ఫ్రీ విద్య అన్నారు, పెన్షన్స్ ఇప్పటికే కొన్ని లక్షల పెన్షన్లు ఇస్తున్నారు వీడియోస్కి. నాకు తెలుసు, నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాను. ఇలా మంచి పనులు చేయాలనుకుంటే కనుక ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే మన ప్రాంతానికి మంచి జరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, మన తోటి వాళ్ళకి మంచి జరుగుతుంది, పేదవాడికి మంచి జరుగుతుంది.